ఈ నెల 24 20 తేదీ బుధవారం మండపేట శాసనసభ ఎన్నికకు నామినేషన్ వేస్తున్న సందర్భంగా భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు తరలి రావాలి అని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు విజ్ఞప్తి చేశారు. మండపేట పట్టణం విజయలక్ష్మీ నగర్లో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ తోట మీడియా సమావేశం తెలిపారు. ఆ రోజు బుధవారం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి మెయిన్ రోడ్ మీదుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరి నామినేషన్ వేయడం జరుగుతుంది అని ఎమ్మెల్సీ తోట తెలియజేశారు. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు భోజన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మండపేట నియోజకవర్గం నలుమూలల నుండి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వివిధ హోదాలలో గల నాయకులు భారీగా తరలివచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని ఎమ్మెల్సీ తోట కోరారు. ఈ కార్యక్రమంలో వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, కుడుపూడి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
రేపు 24వ తారీఖు ఉదయం 10:40 నామినేషన్ దాఖలు చేస్తున్నాను. అది ఇక్కడ మండపేట మన ఆఫీసు నుండి, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇలాగా మెయిన్ రోడ్డు మీదుగా కాలినడకన వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా స్వయంగా నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొని మీటింగ్ అయిన తర్వాత నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి సుమారు ఇక్కడ నుంచి 12:45 1 గంటలకు వెళ్తాం. అక్కడ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. ఆ ఏర్పాట్లు కూడా చేశాము. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫుని మండపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను 24వ తేదీని నామినేషన్ వేస్తున్నాను. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటి మరి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను, పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని తప్పకుండా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నా. మరి మీ అందరికీ తెలుసు, నేను మండపేట వచ్చిన తర్వాత 3.5-4 సంవత్సరాల నుంచి ఈ మండపేటలో ఏ విధంగా ప్రజలకి నేను అందుబాటులో ఉంటూ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశాను అనేటువంటి విషయాలు మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. నేను ఈ 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా మండపేటలో మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో, మీరందరూ చూపించినటువంటి అభిమానంతో మున్సిపాలిటీని గెలుచుకున్నాం మనం అందరూ. అదేవిధంగా 3 మండలాలు, 3 జడ్పీటీసీలు కూడా మనమే గెలిచాం, వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. సర్పంచులు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తులే గెలిచారు. మరి ఎంత అభిమానంతో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం. ఎందుకంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు 10,000, 10,500 మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఆ రోజుని ఒక సంవత్సరం, సంవత్సరంన్నర తర్వాత జరిగినటువంటి 2 సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి మున్సిపాలిటీ, ఎప్పుడో 30 ఏళ్ళు, 25, 30 సంవత్సరాల క్రితం గెలిచినటువంటి మున్సిపాలిటీని మళ్ళీ ఒకసారి గెలిపించడం, మండలాలు, జడ్పీటీసీలు అన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది. అంటే ఒక 2 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజలు ఏ విధంగా ఆయన యొక్క పరిపాలనకే ప్రజలు పట్టం కడుతున్నారు ఉదాహరణగా తీసుకునేటువంటి కూడా మనం రెండు సంవత్సరాలు మార్పు చూసినటువంటి 10,000, 11,000 ఉన్నటువంటి నియోజకవర్గం సంవత్సరంలో ప్రజలు ఏ విధంగా మోహన్ రెడ్డి గారు పరిపాలన.